నా పేరు Dhananjaya Naidu, Muttarapalli, ward number 21, Yadamari మండలం. మా నియోజకవర్గం వచ్చి పూతలపట్టు. కాకపోతే వార్డులో ఉండేదాని వల్ల మాకు ఇప్పుడు గత 20-25 సంవత్సరాలుగా మాకు దారి లేదు. చిత్తూరు నుంచి జస్ట్ 8 కిలోమీటర్లలోనే ఉండే పల్లెకు అక్కడి నుంచి 5 గ్రామాలకు పోవాల. మండలం హెడ్ క్వార్టర్ కూడా వెళ్ళాలంటే ఒకటే దారి. వర్షాలు వచ్చి శుద్ధంగా దారి 5 గ్రామాలకు పూర్తిగా దారి లేని దానివల్ల ఈరోజు Collector గారికి అయితే రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి అందరూ కలిసి మా గ్రామస్తులు 5 గ్రామస్తులు వచ్చి అంతా పబ్లిక్ చేసి పబ్లిక్ గా అందరికి మీడియా వాళ్ళకి కూడా చెప్పాలని చెప్తున్నాం. వాళ్ళు దయచేసి ప్రభుత్వం తొందరలో మా గ్రామానికి మా 5 విలేజ్లతో పాటు మా మండలానికి కూడా దారి కల్పిస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాము. NH 4 నుంచి బెంగళూరు హైవే నుంచి మాకు దారి వచ్చేది చాలా గుంతలు మిట్టలుగా చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి అది చేయగలుగుతారని కోరుకుంటున్నాము.
అదేనా?
చిత్తూరు జిల్లా యాదమరి చిత్తూరు జిల్లా యాదమరి మండలం ఏడబ్ల్యూ దామోదరం.
ఉండు ఉండు, ఉండు. స్టార్ట్. ఓకేనా? శివన్నా.
మా గ్రామానికి రోడ్డు సౌకర్యం లేక చాలా ఇబ్బందులుగా ఉంది. కావున మా రోడ్డు 5 గ్రామాలకు లింక్ రోడ్డు కాబట్టి మాకు రోడ్డు మంజూరు చేయవలసిందిగా జిల్లా Collector వారిని కోరుచున్నాం.